BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. గంగమ్మ జాతర ఫెస్టివల్ రాష్ట్ర ప్రభుత్వానికి బిజెపి నేత నవీన్ కుమార్ రెడ్డి విజ్ఞప్తి. తిరుపతి గ్రామ దేవతగా భక్తులు కోరికలు తీర్చే కొంగు బంగారంగా సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి సోదరిగా నిత్య పూజలు అందుకుంటూ పిలిస్తే పలికే శ్రీ తాతయ్య గుంట గంగమ్మ తల్లి జాతర ఈ నెల ఆరవ తేదీ నుంచి ప్రారంభం కాబోతున్న పరిమితి సంఖ్యలో స్థానికులతో కలిసి ఫెస్టివల్ కమిటీని వెంటనే ప్రకటించాలని దేవాదాయ శాఖ మంత్రివర్యుల దృష్టికి తీసుకెళ్లారు. తిరుపతి గంగ జాతరను ఇప్పటికే రాష్ట్ర పండగగా స్టేట్ ఫెస్టివల్గా ప్రకటించినందుకు అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు దేవాదాయ శాఖ, టీటీడీ, పోలీస్, నగరపాలక సంస్థ, తుడా ఇతర శాఖల అధికారుల సమన్వయంతో ఆలయ ప్రాంగణంతో పాటు అనుబంధ ఆలయాల వద్ద భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా పనులు ముమ్మరంగా జరుగుతున్నాయన్నారు. గంగమ్మ ఆలయ ప్రాంగణంలో జరుగుతున్న నిర్మాణాలపై ఉన్నతాధికారుల నిరంతర పర్యవేక్షణ ఉండాలని, ఎటువంటి అవాంఛనీయ సంఘటనకు ఆస్కారం లేకుండా నాణ్యతా ప్రమాణాలను తూచా తప్పకుండా పాటించేలా చర్యలు చేపట్టాలన్నారు. తెలంగాణలో జరిగే సమ్మక్క సారక్క జాతర తరహాలో గంగమ్మ జాతర నిర్వహిస్తారని, మన రాష్ట్రంలోని అన్ని జిల్లాలతో పాటు పక్క రాష్ట్రాల నుంచి వచ్చే అమ్మవారి భక్తులకు సైతం తిరుపతి జాతరలో వివిధ వేషధారణతో అమ్మవారికి మొక్కలు తీర్చుకోవడం ఆనవాయితీ అన్నారు. గంగమ్మ జాతర జరిగే వారం రోజుల పాటు స్థానికులకు, సామాన్య భక్తులకు మొదటి ప్రాధాన్యత కల్పిస్తూ ప్రత్యేక క్యూలైన్ల ద్వారా దర్శన ఏర్పాట్లు చేయాలన్నారు. గంగమ్మ ఆలయ ప్రాంగణంతో పాటు తుడా మైదానంలో భక్తులకు పొంగళ్లు పెట్టుకునే విధంగా మౌలిక సదుపాయాలు కల్పించాలన్నారు. తిరుపతిలోకి ప్రవేశించే అన్ని ప్రముఖ ద్వారాల వద్ద భక్తులకు స్వాగతం పలుకుతూ గంగమ్మ చిత్రపటాలతో ఆర్చీలను ఏర్పాటు చేసి ఆధ్యాత్మిక నగరంలో పండుగ వాతావరణం తీర్చుకోవాలని తీసుకోవాలని టీటీడీ దేవాదాయ శాఖ అధికారులకు నవీన్ విజ్ఞప్తి చేశారు.
అమ్మవారి దర్శనానికి వాళ్ళకి ప్రత్యేకంగా ప్రతిరోజు కొన్ని గంటలు మాత్రమే, అది ఉదయమా సాయంత్రమా లేదా ఏ సమయమో అది అధికారుల సమన్వయంతో కొన్ని గంటలు, ఒక గంట రెండు గంటలు మాత్రమే విఐపీల కోసం కేటాయించాలని చెప్పని విజ్ఞప్తి చేస్తున్నా. మిగతా సమయం అంతా కూడా స్థానికుల కోసం, సామాన్య భక్తుల కోసం మీరు దర్శన భాగ్యాన్ని కల్పించేలా చర్యలు చేపట్టండి. అదేవిధంగా ఎండ చాలా తీవ్రంగా ఉంది కాబట్టి ఆ భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఆ పరిసర ప్రాంతాల్లో తాతయ్యగుంట గంగమ్మ తల్లితో పాటు పెద్ద గంగమ్మ తల్లి, అదేవిధంగా వేషాలమ్మ తల్లి, నేరెళ్ళమ్మ తల్లి, ఇలా అన్ని ఆలయాల వద్ద, అనుబంధ ఆలయాల వద్ద జర్మన్ షెడ్లు వేయించండి. అదేవిధంగా మంచినీటి సౌకర్యాలు కల్పించండి. ఎండ వేడికి తట్టుకునేందుకు ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో అంతా కూడా ట్యాంకర్ల ద్వారా రోడ్లపై నీటిని చల్లించాలి. అదేవిధంగా ఫస్ట్ ఎయిడ్ సెంటర్లు ఏర్పాటు చేయాలి. అత్యవసరంగా అంబులెన్స్ కానీ ఫైర్ కానీ ఇవన్నీ కూడా పకడ్బందీగా ఏర్పాటు చేసుకుని ఇరవై నాలుగు బై సెవెన్ పోలీసుల నిఘా అనేది చాలా అవసరము. ఖచ్చితంగా ఆ నిఘా పటిష్టంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. అదేవిధంగా తిరుపతి ఆధ్యాత్మిక కేంద్రం కాబట్టి తిరుపతి ముఖద్వారాలు ఏదైతే నాలుగు దిక్కులు ఉన్నాయో ఆ నాలుగు దిక్కుల ముఖద్వారాలలో గంగమ్మ తల్లి ప్రతిమతో కూడినటువంటి స్వాగతం ఆర్చీలను ఏర్పాటు చేసి భక్తులకు స్వాగతం పలికేలా ఏర్పాటు చేయాలని చెప్పని తిరుపతిలో ఆ వారం రోజుల పాటు ఒక పండుగ వాతావరణాన్ని, ఆధ్యాత్మిక వాతావరణాన్ని తీసుకొచ్చేలా, ఉట్టిపడేలా అన్ని శాఖల సమన్వయంతో ఏర్పాటు చేయాలని చెప్పని అంగరంగ వైభవంగా భక్తులు, ఎందుకంటే కోరికలు తీర్చే కొంగు బంగారం గంగమ్మ తల్లి, పొంగళ్ళు పెట్టుకునే దానికి కూడా ఆలయ ప్రాంగణం చిన్నదిగా ఉంది కాబట్టి అక్కడితో పాటు తుడా మైదానం ఉంది, అక్కడ కూడా షెడ్లు వేసి అక్కడ భక్తులు పొంగళ్ళు పెట్టుకునే ఏర్పాటు కూడా చేసి ఎక్కడ కూడా ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా అందరూ కూడా స్థానికులు, అన్ని రాజకీయ పార్టీ నాయకులు కూడా ఉన్నతాధికారులకు సహకరిస్తూ ఈ గంగమ్మ జాతరని వైభవంగా మన పండుగలాగా మనమంతా కూడా నిర్వహించుకోవాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ విషయాన్ని నేను ఇప్పటికే, ఎందుకంటే ఒక కమిటీ అనేది ఉంటుంది, ఫెస్టివల్ కమిటీ. ఆ ఫెస్టివల్ కమిటీ ఇప్పటి వరకు వేయలేదు. ఆరో తేదీ జాతర ప్రారంభం కాబోతుంది కాబట్టి వెంటనే స్థానికులతో పరిమిత సంఖ్యలో ఫెస్టివల్ కమిటీని ఏర్పాటు చేయాలని చెప్పని నేను దేవాదాయ శాఖ అధికారులకి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తానండి.